ప్రజలకు అందుబాటులో ఉంటూ మెరుగైన సేవలు అందించాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ శ్రీ కిరణ్ ఖేర్ ఐపీఎస్ అన్నారు. బుధవారం వార్షిక తనిఖీల్లో భాగంగా టేకుమట్ల పోలీస్ స్టేషన్ను తనిఖీ చేసి సిబ్బంది పనితీరు, వారి సమస్యలపై ఆరా తీశారు. సాంకేతికంగా ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండి వృత్తి నైపుణ్యం పెంచుకోవాలని సూచించారు. కేటాయించిన విధులను సమర్థవంతంగా నిర్వహించాలని సూచించి పోలీస్ స్టేషన్ పరిసరాలు, పోలీస్ స్టేషన్లోని సిబ్బంది వివరాలు, రికార్డ్ నిర్వహణ, స్టేషన్ కేసుల స్థితిగతులు, పోలీస్ స్టేషన్ పరిధిలోని నేరాలు జరిగే ప్రాంతాలు, శాంతి భద్రతలు, సంఘ వ్యతిరేక కార్యకలాపాల గురించి అడిగి తెలుసుకున్నారు.
ఉంటున్నారా? ఎంతమంది ఇక్కడ ఉంటున్నారు ఇప్పుడు ప్రజెంట్లీ? క్వార్టర్స్ లేదు ఇక్కడ.
లేదు సార్.
సో మండలంలో ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? యావరేజ్ టేకుమట్ల మండలంలో ఎంతవరకు ఉంటున్నారు? రెంట్ ఎక్కడ ఉంది ఒక హౌస్?
లోకల్ ఉండేవాళ్ళు క్యాంప్.
ఓకే, మిగతా ఇక్కడ నార్మల్ భూపాలపల్లి,
భూపాలపల్లి నుంచి ఒకరు వస్తారు సార్, జమ్మికుంట నుంచి ఒకరు వస్తారు సార్.
జమ్మికుంట ఎంత దూరం?
27 వస్తారు సార్ జమ్మికుంట.
ఓకే, ఇంకా
భూపాలపల్లి ఒకరు వస్తారు సార్, బ్లూ కోట్ చేస్తారు సార్. పెద్దపల్లి నుంచి ఉమెన్ పీసీలు వస్తారు సార్.
పెద్దపల్లి నుంచి ఉన్నారా?
ఉమెన్ పీసీ అక్కడ నుంచి వచ్చినారు సార్. బస్సులో వస్తారు సార్, ఎవ్రీడే వస్తారు.
ఒక ఇద్దరు అమ్మాయిలు.
ఒకరు మడికొండ నుంచి అమ్మాయి లేడీ వస్తారు సార్, హెడ్ కానిస్టేబుల్.
చాలా తక్కువ మంది ఉన్నారు ఇది లోకల్లో.
ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉండవు సార్. కొత్త మండలం అయిపోయింది, రూమ్స్ అవైలబుల్ లేవు సార్. ఇక్కడే సార్.
టేకుమట్ల ఎవరున్నారు అక్కడ? ఇది చేస్తున్నా ప్రాపర్గా? ఇది సర్వీసింగ్ ఉందా ప్రాపర్గా?
ఉంది సార్. మా 3 days 4 days back మన టీజేఎస్పీ వాళ్ళు చేసినప్పుడు మా ఏకేను కృష్ణ చేశారు సార్.
15/4కి వచ్చాడు అతను. నెక్స్ట్ మళ్ళీ 18/4కి వచ్చాడు. 22/5, 25/5, 29/4. ఈ 4 ఎట్లా వచ్చింది మళ్ళీ? 2/5. ఇదేముంది, ఒక సీక్వెన్స్ కూడా ఫాలో చేయట్లేదు ప్రాపర్గా. 2 5 6 5 9 5 13 5 16 5 25 3 6.